హలో అండి, హన్షి ఛానల్ కి స్వాగతం. ఇక్కడ మిడ్డీలు ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి. టెన్ ఇయర్స్ కాడ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడ మిడ్డీలు దొరుకుతాయండి. వచ్చేసేయండి. చూడండి, ఇది కలర్ కాంబినేషన్, గ్రీను వైట్ అట్లాగ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది రెడ్ ఎల్లో కలర్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. చాలా కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా చాలా బాగున్నాయండి. ఇక్కడ రీజనబుల్ రేట్లే ఉంటాయి. మనకి ఫంక్షన్ వారీగా కూడా పనికొస్తాయండి ఇవి. చూడండి, ఇది శారీ టైప్ వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది ఎల్లో కలరు, పైన గ్రీన్ కలర్ వచ్చింది. ఇది నెట్ లో వచ్చిందండి, పైన కూడా నెట్ సేమ్ వస్తుంది. ఇది ఎల్లో కలర్ ప్యాంట్ టైప్ వచ్చిందండి. ఇది ప్యాంటు, పైన కోటు, బ్లౌజ్ మోడల్ వస్తుంది. ఇది ఇది ఈ మోడల్ వస్తుందండి, ప్యాంటు పైన కోటు మోడల్ వస్తుంది. ఇది ఒక మోడలు, ఇది ఒక మోడల్ అండి. చూడండి, గ్రీన్ కలర్, ఇది ఒక మోడలు. ఇది వైట్, పైన ఇది కూడా ప్యాంటు అది వస్తుందండి. ఇది డ్రెస్ మోడల్లో వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. మినిమం ట్వంటీ ఇయర్స్ వరకు అయినా సరిపోతుంది లాంగ్ ఫ్రాక్ అనేది. చూడండి, అది గ్రీన్ కలరు, ఇది ఒక కలరు, గ్రీన్ కలరు. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది pink colour, white and black. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది రెడ్ కలరు. చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ప్రతిదీ చాలా బాగుంటదండి. ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటది. ఇది ఒక కలరు, ఇది ఒక కలర్ కాంబినేషన్. చూడండి, చాలా బాగుంది. పింక్ కలర్, పైన బ్లాక్.
బ్లాక్, గచ్చకాయ కలరు, ఎల్లో కలర్ అండి. ఇది కూడా ఫ్రాక్ టైప్ వస్తుంది. ఇది ఒక గ్రీను, ఇది green, white, maroon, baby pink, black colour, ఇది రెడ్ కలరు, మెరూన్ రెడ్ అండి, వైట్. చూడండి, ఆఫ్ కర్మ. చూడండి ఫ్రెండ్స్, పోచంపల్లి డిజైన్ లో వచ్చింది అది. నెట్టెడ్ క్లాత్. ప్రతి కలర్ కాంబినేషన్ ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఎల్లో కలరు, పింక్ కలరు, ప్రతి కలరు అవైలబుల్ గా ఉంటదండి ఇక్కడ. హాఫ్ శారీ కూడా పనిచేస్తుంది.
हम दी
చూడండి,
ये हमारा ही कहाँ रहा पचास की दोनों दे दी।
ప్రతి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. ప్రతిదీ కలర్ కాంబినేషన్ ఉంటదండి. చూడండి,
बोलो बोलो।
ప్రతిదీ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి. హలో అండి, ఈ షాప్ వచ్చేసి Netaji park opposite R S R S brothers road అండి. చాలా ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటది ఇక్కడ వచ్చేసి. మీరు విజిట్ చేయొచ్చు. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి.